ఉమ్,
చెప్పు, నీకు హెల్త్ బాగా లేకపోతే నేను ఇక్కడికి వచ్చిన, ఇప్పుడు వచ్చి ఇప్పుడు మూడు సంవత్సరాలు అవుతుంది సార్ ఇప్పుడు అని చెప్పు.
ఉమ్,
నేను ఇక్కడికి వచ్చి మూడు సంవత్సరాలు అవుతుంది.
ఉమ్. ఏ ఏ ఊరు మీది?
నాకు మాది గౌరవపల్లి.
గౌరాయపల్లి. ఏది మన యాదగిరిగుట్ట దగ్గర.
యాదగిరిగుట్ట మండలం.
ఏమైంది నీకు మూడేళ్ళ కింద చెప్పు.
ఇక నాకు ఏమైంది నాకే అర్థం కాలే, నన్ను తీసుకొచ్చేదాకా తెలియదు వీడికి.
ఉమ్, ఏమైంది అసలు?
నాకు ఒకటే వాంతులు వాంతులు అవుతుంటే వస్తుంటే కూడా తోబాటి కూడా ఒకటే వాంతులు, నా సోయి నాకే లేదు వీడికి వచ్చేదాకా.
ఉమ్, ఉమ్,
ఇక ఈడికి వచ్చి ఇక ఈడ చూయించి మందులు రాసిచ్చాను, తీసుకొని పోయినా.
ఉమ్, ఉమ్,
ఇక అవి వాడుకుంటుంటే కొంచెం కొంచెం నయమైంది.
ఉమ్. ఇప్పుడు మూడేళ్ళు అయిందా?
మూడేళ్ళు అయింది.
ఉమ్, అప్పటి నుంచి ఇప్పటి వరకు మంచిగా నిమ్మలంగా ఉన్నావు ఇక.
మంచిగానే ఉన్నా మంచిగానే ఉన్నా కానీ ఇక ఈ మధ్యనే
ఉమ్,
గోళీలు లేక చాలా రోజులు అవుతుంది సార్. ఇప్పుడు గోళీలు లేక ఇప్పుడు మూడు నాలుగు నెలలు అవుతుంది. ఇప్పుడు నెల నెలకు తెచ్చుకోవట్లేదు, బాగుంటుంది. ఇప్పుడు మాకు ఎయిట్ మంత్స్ నుంచి గోళీలు లేవు.
ఎయిట్ మంత్స్. ఉమ్,
స్టార్టింగ్ ఆమెకు అని కడుపు నొప్పితోటి వచ్చింది అన్నట్టు.
ఉమ్,
చెప్పు, ఇప్పుడు ఆ గోళీలు వేసుకుంటే ఎట్లున్నది?
ఆ గోళీలు వేసుకుని ఒక వాడుకున్నప్పుడు మంచిగానే ఉన్నా మంచిగానే ఉన్నా అన్నం కూడా మంచిగానే తిన్నా, జీర్ణమైంది, మంచిగానే ఉన్నా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక ఇప్పుడే ఈ మధ్యనే ఇట్లా అవుతుంది.
ఉమ్హు. పర్వాలేదులే, మందులు నువ్వు రెగ్యులర్గా వాడితే మంచిగా అయిపోయినావు ఇప్పటికే. ఆ, కానీ ఎనిమిది నెలల నుంచి మందులు లేవు కదా, నెల నెల తీసుకుంటే మంచిగుండు అట్లా కొంచెం.
నిజమే డాక్టరు, నాకు ఎవరు లేరు కదా, పరిస్థితి మంచిగా లేదు, ఏం చేయాలి డాక్టర్ నేను చెప్పు, నాకు ఎక్కడికి వెళ్ళి వస్తాయి, నేనేం పని చేస్తానని
ఉమ్, ఉమ్, ఉమ్,
నాకు నాకే సుధరాయిస్తలేదు, నాకే పని మీద సోయి లేదు.
ఉమ్,
నన్ను ఇక వీళ్ళుండేపటికి అరుచుకుంటుండ్రు చూస్తుండ్రు, నాకు ఎవరు లేరు, కొడుకులు బిడ్డలు అత్త పర అత్తగారి పరంగా ఎవరు లేరు, అనాది లెక్కనే డాక్టర్ నువ్వేమన్నా అనుకో.
ఉమ్, ఉమ్, ఉమ్. అయినా నీకు మంచి మందులు ఇచ్చినాం కదా.
అదే
ఉమ్.
ఇప్పుడు ఆ మందులు ఇచ్చేపటికే నీకు కవర్ అయింది, మంచిగా అయినావు. ఇక నువ్వు మందులు వాడాలి.
మందులు వాడాలంటే పైసలు వెళ్ళాలి.
ఇక పైసలు ఇక అవుతాయి, ఇక ఏం చేస్తాం. ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది నీకు? మందులు వాడుకుని కొంచెం మంచిగా ఉందా?
మంచిగానే ఉంది కానీ నేనే బంద్ చేద్దాం అనుకుంటున్నా మందులు.
అట్లా బంద్ చేస్తావా? అట్లా. నమస్కారం, నాది గౌరాయిపల్లి, యాదగిరిగుట్ట మండలం, డిస్టిక్ భువనగిరి. మేము దత్తు హాస్పిటల్కి వచ్చినాము. మా పెద్దమ్మకు ఆరోగ్యం బాగాలేకుండే క్యాన్సర్ ఏది మన ఇది సారీ మన క్యాన్సర్ వచ్చింది, ఈ పసరతిత్తి క్యాన్సర్ వచ్చింది మా పెద్దమ్మకు.
పసర్తిత్తి క్యాన్సర్, గాల్ బ్లాడర్ కేన్సర్.
వస్తే ఒక మూడు సంవత్సరాల కింద మేము వచ్చాము ఇక్కడికి. మా గౌరాయిపల్లి విలేజ్లో ఒక మాకు తెలిసిన వారు ఉండే రెడ్డిసు, వాళ్ళు మమ్మల్ని ఇక్కడికి పంపించినారు. వస్తే మేము ఏం చేసినామంటే మేము ఆమెను పట్టుకొని ఇక్కడికి వచ్చాము దత్తు సార్ దగ్గరికి. వస్తే మా అమ్మ మొత్తం ఏమీ తినలేకపోయింది, మొత్తం ఆరోగ్యం మొత్తం చెడిపోయింది. ఆ డాక్టర్ గారు చూసిన తర్వాత ఇంత సీరియస్గా ఉన్నది ఈ అమ్మ, చాలా ఇబ్బందిగా ఉన్నట్టున్నారు కదా మీరు అని మమ్మల్ని చూసి ఆ పేషెంట్ చూసి సరే అని పేషెంట్కి మందులు ఇచ్చారు మా సారు. ఇప్పుడు వాడుతున్నాం మందులు, మేము మూడు సంవత్సరాల నుంచి అవే మందులు వాడుతున్నాము. మాకు ఇప్పుడు కొంచెం బాగుంది. మా పెద్దమ్మ ఇప్పుడు లేచి మంచిగా తిరుగుతుంది. ఈరోజు కూడా మేము వచ్చేస్తున్నాము, వస్తూనే ఉన్నాము, బాగుంటుంది. ఇప్పుడు సారు కూడా నెల మందులు మంచిగా వాడుకోవాలి, బాగుంటుంది అని చెప్పారు. మాకు మాత్రం దత్తు సార్ మంచిగా మేలు చేశాడు. మందులు కూడా బాగుంటున్నాయి, మాకు మంచిగా అనిపించింది. ఆ సార్కు కూడా ధన్యవాదాలు చెప్తున్నాము. మేము చనిపోతా అన్న మా పెద్దమ్మ మాకు మళ్ళీ బతికించాడు సారు. మాకు చాలా గౌరవంగా ఉంది సార్ని చూస్తే. మా ఊళ్ళో మా ఊళ్ళో ఒక రొమ్ము క్యాన్సర్ అన్నట్టు ఆమె ఆమె చెప్పింది అన్నట్టు చెప్తే ఈరోజు ఆమె మంచిగా తిరుగుతుంది, ఎలాంటి ఆమె క్యాన్సర్ లేకుంటున్నది. మాకు దత్తు సారు చాలా మేలు చేస్తున్నాడు, బాగుంటుంది సారీ, మాకు మంచిగా అనిపిస్తుంది. మీరు కూడా ఎవరన్నా ఏమన్నా ఉంటే వచ్చేసేయండి సార్ దగ్గరికి, బాగుంటుంది. మాకు నమ్మకం ఉన్నది సార్ మీద. మందులు మాత్రం బాగుంటున్నాయి.